Shri Sai Manga medicals Tenali ప్రజల ఆరోగ్యానికి నమ్మకమైన మెడికల్ షాప్. మా వద్ద అన్ని రకాల ప్రిస్క్రిప్షన్ మరియు జనరిక్ మందులు, చిన్నపిల్లలకు కావలసిన మిల్క్ పౌడర్లు, surgical items, vitamins and health supplements అందుబాటులో కలవు. మా ప్రత్యేకతలు షుగర్, బీపీ, గ్యాస్, గుండె జబ్బుల మందులు, థైరాయిడ్, క్యాన్సర్ లాంటి మందులు లభించును. ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కలదు. సరైన మార్గదర్శకం, సీనియర్ సిటిజన్స్ మరియు ఎమర్జెన్సీకి వెంటనే ఫ్రీ హోమ్ డెలివరీ. సరైన ధరలో నమ్మకమైన మందుల సేవలు లభించును. మా అడ్రస్ శివాలయం బజారు, door number six dash four dash seventeen, Anjaneya పంతులు వీధి, గంగానమ్మపేట, తెనాలి. మా phone numbers double seven triple nine two triple seven six, seven five six nine three two eight three six five. మీ ఆరోగ్యం మా బాధ్యత మరియు మా ప్రాధాన్యత. శ్రీ సాయి మంగా మెడికల్స్, ఆంజనేయ పంతులు వీధి, పాత శివాలయం బజారు, గంగానమ్మపేట, తెనాలి.
గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో బంగారు ఆభరణాలు చోరీ. తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐఆర్ ఉమేష్ మాట్లాడుతూ, కొల్లిపర మండలం హనుమాన్పాలెం గ్రామంలో ఉన్న శ్రీ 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 కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఇరవై లక్షల విలువ చేసే నూట తొంభై గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలించడం జరిగింది. సుమారు రెండున్నర సంవత్సరాల నుండి పూజారిగా పనిచేస్తున్న పన్నాల దుర్గా జయరాం అనే పూజారి అమ్మవారి బంగారు ఆభరణాలను దొంగతనం చేశారు. నిందితుడు గత కొన్ని నెలల నుండి అమ్మవారి అలంకరించబడిన బంగారు వస్తువులను ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్లి వాటిని స్థానంలో నకిలీ బంగారు వస్తువులు తయారు చేయించి గ్రామస్తులకు అనుమానం రాకుండా వాటిని అమ్మవారికి అలంకరించాడు. దేవస్థానం సభ్యులు కొల్లి కోటిరెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుల్ని అరెస్టు చేసినట్లు తెలిపారు. చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకున్నందుకు rural C I Umesh, Kollipara S I P Koteswararao వారి సిబ్బందిని అభినందించారు.
కొల్లిపర మండలం హనుమానపాలెం అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మొన్న ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున అందులో పని అందులో ఆ, ఉన్నటువంటి ఆ దేవస్థానం సంబంధించినటువంటి కొల్లి కోటిరెడ్డి అని చెప్పినటువంటి అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అందులో ఒరిజినల్ నగల బదులు స్పూరియస్ నగలు తీసుకొచ్చేసి పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు అని చెప్పినేసి తెలుసుకునేసి గతంలో ఉన్నటువంటి పూజారి మీద అనుమానం ఉన్నట్టుగా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ముప్పై ఐదు రెండు నూట ముప్పై బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేటువంటి ఎఫ్ఐఆర్ నియమ నమోదు చేసి, దర్యాప్తులో భాగంగా ఆ పూజారిని అదుపులో తీసుకునేసి విచారించిన పిమ్మట అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం మీద తనే ఆ ఆభరణాలను తీసుకున్నట్టుగా.